D3, D3లో 1342లో ఎవరు రాలేదు ప్రస్తుతానికి, అక్కడ కూర్చున్నాం అనమాట. మొత్తానికి అలా మనకి రిజర్వేషన్ లేని జర్నీలో ఒక సీటు దొరికేసరికి, అంతకుముందు మనం ఫస్ట్ క్లాసు, సెకండ్ క్లాస్ ఏసీలో వెళ్తున్నప్పుడు సీటు ఉంది కానీ మనకి కూర్చోడానికి ఇది కాదు. కానీ ఇప్పుడు సీట్ లేకపోయేసరికి ఎక్కడో ఒకసారి కూర్చోవాలి, లేదా జర్నీలో అలిసిపోతాం అనే ఒక ఫీలింగ్. ఇప్పుడు ఇదిగోండి, ముందు వీడియోలో చెప్పాం కదా, ఆఫ్టర్ 13 years, 10 years చూద్దాం. నడిగూడిలో ఎవరైనా రావచ్చు, లేదంటే ఇక్కడే ఆ ముందు ఎక్కిన వాళ్ళు వచ్చి బాబు ఇది మా సీటు అనొచ్చు. ఇలాంటి ప్రయాణంలో ప్రపంచంలో బోలెడన్ని మనకి ఈరోజు జరగబోతున్నాయి అన్నమాట. చూడండి, ఇంకా ఉదయం లేవలేదు ఇక. అవును కానీ భలే కానీ అది ఫుల్ రష్. ఇక్కడ మీ గిలక్కాయలు అమ్మేవాళ్ళు, సమోసాలు అమ్మేవాళ్ళు, టీ కానీ ఇక అన్నీ సమస్తం లభిస్తాయి ఇక్కడ జనరల్ బోగి.